శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 24 ఏప్రిల్ మధ్యకాలంలో శుక్రగ్రహం మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే శుక్రుడు తన ఉచ్చ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ముఖ్యంగా స్త్రీ జాతకంలో అలాగే మగవారి జాతకంలో కూడా శుక్రుడు ఉన్నటువంటి స్థాయిని బట్టి, శుక్రుని యొక్క బలాన్ని బట్టి జాతకుడు జీవితంలో ఏ విధంగా సుఖాల్ని సౌకర్యాల్ని అనుభవించగలడు,
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
అలాగే వైవాహిక జీవితంలో ఎంత సంతోషకరంగా ఆనందకరంగా ఉండగలడు, అలాగే జాతకుడి యొక్క స్త్రీ సంతానం ఏ విధంగా అభివృద్ధి చెందగలరు అన్న విషయాన్ని శుక్రుడి యొక్క జాతకంలో స్థితిని బట్టే తెలుసుకోవడం జరుగుతుంటుంది. జాతకుడు ఒక ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి వాహనంలో ప్రయాణించాలన్నా, లేదు సమయానికి వివాహం జరగాలన్నా, అలాగే ఆరోగ్యకరమైన భార్య లభించాలన్నా ఇవన్నీ కూడా శుక్రుడు జాతకంలోని స్థితిని బట్టి రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా స్త్రీ జాతకంలో శుక్రుడిని బట్టే వాళ్ళ యొక్క టోటల్ లైఫ్ ఆధారపడి ఉంటుంది. అంటే బాల్యంలో వాళ్ళు పుట్టినప్పుడు వారి యొక్క జీవన విధానం ఏ విధంగా సాగుతుంది, వాళ్ళ విద్య ఏ విధంగా నడుస్తుంది, అలాగే వివాహం ఏ సమయంలో జరుగుతుంది, అలాగే ఎవరితో జరుగుతుంది, వివాహం తర్వాత జీవితం ఏ విధంగా మారబోతుంది అన్న విషయంతో పాటు జాతకురాలు ఎంత మంచి నడవడిక క్యారెక్టరు కలిగి ఉంటారు, అలాగే వివాహం తర్వాత ఆ స్త్రీ అత్తమామలతో వారి యొక్క బంధువులతో అంటే భర్త యొక్క బంధువులతో ఏ విధంగా నడుచుకుంటారు, తర్వాత ఆర్థిక స్థితి వివాహం తర్వాత ఏ విధంగా మారుతుంది, ఇవన్నీ కూడా స్త్రీ జాతకంలో శుక్రుడు ప్రముఖ పాత్ర వహించడం జరుగుతుంటుంది. అదే ఒకవేళ ఈ జన్మజాతకంలో శుక్రుడు బలహీనపడి, శుక్రుడు ఏ విధంగా బలహీనపడుతుంటాడు, తన నీచరాశి అయినటువంటి కన్యారాశిలో ఉన్న, లేదా రవికి అంటే సూర్యభగవానుడికి దగ్గరగా అంటే 10 డిగ్రీల లోపు ప్రయాణించినప్పుడు అప్పుడు కూడా జాతకుడు శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఇబ్బంది పడుతుంటాడు. అలాగే శుక్రుడి నుంచి ఒక 43 డిగ్రీల 20 నిమిషాలు దూరం కన్నా ఎక్కువ ఉన్నప్పుడు కూడా శుక్రుడు తన బలహీనతని, తన బలాన్ని కోల్పోయి ఇవ్వవలసినటువంటి సుఖాన్ని ఇవ్వలేకపోతుంటాడు. సో ఏదైనా చాలా సెన్సిటివ్ గ్రహం ఇది మనకి శుక్రగ్రహం. సూర్యునికి దగ్గరగా ఉన్నా ఇబ్బంది పడతాడు, సూర్యునికి దూరం అయినా కూడా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. అలాగే కుజగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అంటే ఏ లగ్నం ఏ రాశితో సంబంధం లేకుండా ఎవరి జన్మజాతకంలో శుక్రుడు కుజగ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి ఒక విధమైన వ్యభిచార దోషం కలుగుతుంది. వాళ్ళు స్త్రీ యొక్క వ్యామోహం వలన కానీ, స్త్రీ బలహీనత వలన కానీ వాళ్ళ సంపదని కోల్పోవడం, వివాహ జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుంటుంది. విచక్షణారహితంగా మరి వాళ్ళ యొక్క శృంగార జీవితాన్ని గడపడం వలన చివరికి ఆర్థిక పరంగా పతనం అవడం జరుగుతూ ఉంటుంది. సో శుక్రుడు జాతకంలో శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు తన నడవడిక చాలా ఇంపార్టెంట్గా ఉండవలసి ఉంటుంది. శుక్రుడు అంటే కొన్ని సందర్భాల్లో చాలా ప్రాంతాల్లో ఈ శుక్రవారం నాడు ధనాన్ని కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. అంటే ఆ కారణం వల్ల ఏంటి, ఎంత సెన్సిటివ్ మనం ఆలోచించవచ్చు. జాతకుడు స్త్రీలను అవమానపరిచిన, స్త్రీలను ఇబ్బంది పెట్టిన, ముఖ్యంగా తోడబుట్టిన వాళ్ళని కానీ, తల్లిగారిని కానీ, వదిన గారిని కానీ, అంటే మొత్తం మీద ఏ స్త్రీనైనా జాతకుడు వేధించినా, ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి దుఃఖం కలిగే విధంగా ప్రవర్తించినా ఖచ్చితంగా జాతకంలో శుక్రుడు బలహీనపడి జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. అదే మరి శుక్రుడు పాపగ్రహాలైనటువంటి రాహుతో కలిసి ఉన్నప్పుడు మరి జాతకుడికి మరి సరైనటువంటి ఆరోగ్యం లేనటువంటి భార్య రావడం, ఆ కారణం వలన జాతకుడు వ్యసనపరుడై తన ధనాన్ని ఇతరుల స్త్రీల కొరకు వ్యామోహం కొరకు ఖర్చు పెట్టి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో కలిస్తే ఈ విధంగా, రాహుతో కలిస్తే ఆ విధంగా, అలాగే కేతువుతో కలియడం వల్ల కూడా మరి ఈ విధంగా స్త్రీలను ఇబ్బంది పెట్టడం వల్ల కానీ, వాళ్ళని అవమానించడం వల్ల కానీ, వాళ్ళని సరైనటువంటి పోషణ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ఏదైనా ఒక జాతకంలో ఖచ్చితంగా జాతకుడు స్త్రీలను ఏ విధంగా ఇబ్బంది పెట్టినా, అలాగే దేవతల్ని అంటే గ్రామ దేవత, కులదైవం, అలాగే ఆ దేవతల్ని ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి చేయవలసినటువంటి సంస్కారాలు సకాలంలో చేయకపోయినా కూడా జాతకంలో శుక్రుడు బలహీనపడడం జరుగుతుంటుంది. అలాగే సాధారణంగా మరి ఈ దసరా కొన్ని పండగలు వచ్చినప్పుడు ఆషాఢ మాసంలో ఆనవాయిగా ఆ గ్రామ దేవతలకి చాలా కుటుంబాల్లో సారి పెట్టడం, ఒడి బియ్యం పోయడం, చీరలు పెట్టడం జరుగుతుంటుంది. అవి ఏ కారణం వల్ల మానేసినా కూడా జాతకుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. అంటే సూక్ష్మంగా చెప్పాలంటే జీవితంలో జాతకుడు సుఖపడాలన్నా, ఒక మంచి బట్ట కట్టాలన్నా, మంచి భోజనం చేయాలన్నా, మంచి సంతానం కలగాలన్నా, మంచి భార్య రావాలన్నా ఖచ్చితంగా శుక్రుడు బలం ఉండాలి. శుక్రుడు బలం లేకపోయినా శుక్రుడు బలం కోసం జాతకుడు ఈ ఇందాక చెప్పినటువంటి కార్యక్రమాలు నియమంగా తూచా తప్పగా పాటించడం వల్ల తను ఉన్న ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన, లేదంటే ఏ స్త్రీ దేవత ఆరాధన కూడా చేసుకోవచ్చు. కానీ లక్ష్మీ అన్నది మెయిన్గా ఆరాధన చేసుకోవడం వల్ల, అలాగే వాళ్ళ యొక్క కులదైవాన్ని పూజించడం, అలాగే కొంతమంది వారసత్వంగా వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా ఏదో కారణం వల్ల వివాహం జరగకుండా కన్యగా ఉండగా మరణించిన అటువంటి వారికి కూడా తగు విధమైనటువంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చేయడం, వాళ్ళని దేవతల్లో కలపడం లాంటివి ఉంటాయి. అలాగే పితృదేవతల్లో కూడా ఆరాధించడం వల్ల శుక్రుడు బలవంతుడై జాతకుడికి మంచి స్థితి, మంచి ఆరోగ్యం, మంచి భార్య ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. మకర రాశి వారికి శుక్రుడు యోగకారకుడు, చతుర్థాధిపతి, అలాగే దశమాధిపతి. అంటే ఒక కేంద్రానికి ఒక కోణానికి అధిపతి అవ్వటం వల్ల ఇండిపెండెంట్గానే జాతకుడికి శుక్రుడు యోగాన్నిచ్చే అర్హత కలిగి ఉంటాడు. మరి మకర రాశి వారికి శుక్రుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు ఉద్యోగ సంబంధించిన విషయాలు, తన సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశాలు శుక్రుడు బలాన్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి. ఒకరు మకర రాశి వారి జీవితంలో తొందరగా ఉద్యోగంలో సెటిల్ అయ్యాడన్నా, తొందరగా వివాహం జరిగిందన్నా కూడా కంపల్సరిగా శుక్రుడు అతని జాతకంలో ఖచ్చితంగా బలవంతుడై ఉండాలి. శుక్రుడు ఏమాత్రం బలహీనమైనా కూడా జాతకుడికి వివాహ విషయంలో చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఫెయిల్యూర్ అవుతుంటాయి. ఎంత విద్య ఉన్నా, ఎంత అర్హత ఉన్నా చిన్న స్థాయి ఉద్యోగంలో చేరవలసి ఉంటుంది. తన స్థాయికి తగ్గి ఉద్యోగంలో చేరవలసి ఉంటుంది అన్నమాట. ఇది ఖచ్చితంగా జాతకుడికి శుక్రుడు బలం ఉండవలసింది. అంటే యోగకారకుడు అంటే మరి రాష్ట్రాధిపతి శని కన్నా ఎక్కువ మరి శుక్రుడు జాతకుడికి అభివృద్ధినిచ్చే గ్రహం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు మూడవ స్థానంలో ప్రవేశించడం జరుగుతుంది, ఉచ్చలోకి చేరడం జరుగుతుంది. అంటే దాన్ని బట్టి ఏంటంటే జాతకుడు తన సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ శుక్రుడు ఈ టైంలో ఉపయోగపడే అవకాశం ఉంది. మూడో స్థానం ఏంటంటే ధైర్య సాహసాలు, సామర్థ్యాన్ని మనకి సహకరించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అందుకని ఏంటంటే జాతకుడు ఏదన్నా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉంటే, ఎందుకంటే దశమాధిపతి శుక్రుడు కాబట్టి ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉంటే, అది పైపెచ్చు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ఏదైనా పెద్ద సంస్థలో కానీ ప్రయత్నం చేస్తుంటే మరి మీకు అది రాజకీయ నాయకుల సహకారంతో కానీ, మీకు తెలుసున్న వారి సహకారంతో మీరు ఉద్యోగంలో అభివృద్ధి రావడం కానీ, లేదంటే ఈ ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగాన్ని ఇంకా మారడం కానీ జరిగే అవకాశం ఉంది. దశమాధిపతి బలంలోకి వెళ్ళాడు కాబట్టి ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం కన్నా కొంత బెటర్ ఉద్యోగం అయ్యి ఖచ్చితంగా అయి ఉంటుంది. ఇక్కడ అష్టమాధిపతి కూడా కలిసి ఉన్నాడు కాబట్టి కంపల్సరీగా ఉద్యోగ విషయంలో ఏదో ఒక మార్పు, దాని తర్వాత అభివృద్ధి 100% జరిగే అవకాశం ఉంది ఈ మకర రాశి వారికి. దాని తర్వాత ఏంటంటే పంచమ స్థానం ఏం చెప్తుంది? మీలో ఉన్నటువంటి తెలివితేటలు, సామర్థ్యం, విద్వత్తు, అలాగే ప్రేమ వ్యవహారాలు, మీరు ఎటువంటి స్థాయికి వెళతారు అన్నది కూడా పంచమ స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. అటువంటి పంచమాధిపతి ఉచ్చ స్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా వివాహానికి సంబంధించిన విషయాల్లో ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు మరి వాయిదా పడే అవకాశం ఉన్నాయి వివాహ ప్రయత్నాలు. ఎందుకంటే శుక్రుడు అటు అష్టమాధిపతి రవి శత్రుగ్రహంతో కలిసి ఉండడం, రాహుతో చేరి ఉండడం వల్ల ఏదో కారణాల వల్ల సరైనటువంటి క్లారిటీ రాకపోవడం వల్ల వివాహ విషయంలో కూడా మరి వాయిదా పడే అవకాశం ఉంది. ప్రేమ సంబంధించిన విషయాల్లో కూడా కొంత త్యాగం చేయడం కానీ, కొన్నాళ్ళు ఎదురు చూడటం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద ఏంటంటే ఈ విషయంలో కొంత ఫెయిల్యూరు, కొంత మనస్తాపం జరిగే అవకాశం ఉంది. అయితే మరి సామర్థ్యవంతంగా శుక్రుడు మూడో స్థానంలో ఉన్నప్పుడు జాతకుడికి ముఖ్యంగా ఎవరైతే ఈ రాశిలో సినిమా రంగంలో కానీ, టీవీ మీడియా ఆ రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి మాత్రం చాలా ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ మీ యొక్క అభివృద్ధికి సహకరించే వాళ్ళు ఉన్నట్టే మీ అభివృద్ధికి నిరోధించే వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంటుంది. కేవలం మీరు మీ సామర్థ్యాన్ని మీకు ప్రోత్సహించే వారి మాటలు విని ముందుకు వెళ్ళాలి తప్ప మిమ్మల్ని ఏదో విధంగా వెనక్కి లాగుతూ మీకు ఫెయిల్యూర్ వైపు నడిపించే కొంతమంది రాంగ్ ఫ్రెండ్స్ కానీ, రాంగ్ డైరెక్షన్ ఇచ్చేవాళ్ళు కానీ ఉంటారు. అందువల్ల ఏంటంటే మీరు ఇతరుల మాట వినడం కన్నా స్వతంత్రంగానే మీరు నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి శుక్రుడు బలంగా ఉండడం వల్ల 100% మరి మీకు అటు వివాహ సంబంధించిన విషయాల్లో కానీ, ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ కంపల్సరీగా సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. అయితే స్త్రీలు ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేదంటే ఏదన్నా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కానీ, కామన్గా స్త్రీలకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, కంటికి సంబంధించిన ఇబ్బందులు కానీ వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మరి ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త అవసరం. ఎందుకంటే రవి శుక్రుడితో కలిసి, అంటే శుక్ర రవిలు కలిసినప్పుడు ఆటోమేటిక్గా శుక్రుడు కంబస్ట్ అవ్వడం జరుగుతుంటుంది. ఈ కారణం వల్ల అంటే స్త్రీలకి హెల్త్ పరమైన సమస్యలు, కంటిపరమైన ఇబ్బందులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మామూలుగా కామన్గా వచ్చే సమస్యలు కాబట్టి పెద్దగా సీరియస్ తీసుకోకర్లేదు. బట్ ఏదైనా ఈ రాశివారు ఈ నెలలో అంటే ఏప్రిల్ 1 నుంచి 24వ తారీఖు మధ్యలో ఏదైనా అమ్మవారిని దర్శించుకొని తగు విధంగా మీరు అమ్మవారిని కుంకుమార్చన ద్వారా కానీ అభిషేకం ద్వారా కానీ చేసుకోవడం వల్ల చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అభివృద్ధి ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.